నమస్తే, ఎంపీ న్యూస్ మన ప్రజల న్యూస్ స్వాగతం. ఈరోజు చెన్నారావుపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూక్య గోపాల్ నాయక్ గారితో ముఖాముఖి కార్యక్రమం. గోపాల్ నాయక్ గారు మండల పార్టీ అధ్యక్షుడిగా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. అప్పటి నుంచి పార్టీ పరిస్థితి ఎట్లుంది?
నర్సంపేట నియోజకవర్గంలో నర్సంపేట మన ఎమ్మెల్యే గారు దొంతి మాధవరెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇలా అభివృద్ధి కార్యక్రమము ముందుకు సాగుతుంది. మా చెన్నారావుపేట మండలంలోని సుమారు ఒక యాభై కోట్ల రూపాయలతోని ఇలా అభివృద్ధి కార్యక్రమం నడుస్తుంది.
స్థానిక సంస్థలు ఎప్పుడు జరు ఎప్పుడు జరుగుతాయి? స్థానిక సంస్థలు వస్తే కాంగ్రెస్ పార్టీ ఎలా ఎదుర్కొంటుంది?
స్థానిక సంస్థలలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టడానికి ఈ ప్రాంత ప్రజలు ఉన్నారు. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో సుమారు ఐదు వేల మెజార్టీ ఇవ్వడం జరిగింది. అదే ఎంపీ ఎలక్షన్లలో పదివేల ఓట్లు మెజార్టీతోనే చెన్నారావుపేట ప్రజలు ఇవ్వడం జరిగింది. ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అన్నీ మా చెన్నారావుపేట మండలంలో ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీ ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, సర్పంచ్లను అందరినీ పార్టీ రేపు దొంతి మాధవరెడ్డి సార్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరిని గెలిపించుకుంటారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత రుణమాఫీ రైతులకు అందరికీ అయిందా?
రెండు లక్షల లోపు రుణమాఫీ అందరికీ అయింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి నాలుగు విడతలు చేసి ఆ రుణమాఫీ ఆ వడ్డీలకే సరిపోలేదు.
కొత్తగా ఇప్పుడు ఎమ్మెల్సీ పదవులు ఒక ఐదుగురికి ఇచ్చిండు, వాళ్ళు కరెక్ట్ పర్సన్సేనా?
అవును, ఉద్యమకారులు పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తించి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డ్స్ కానీ గవర్నమెంట్ ఇస్తా అని చెప్పేసి గ్రామసభలు పెట్టింది, అది ఎప్పుడు వస్తాయి, ఎట్లా ఇస్తారు?
ఇప్పుడు విడతల వైజ్గా రెండు మండలాలు మొన్ననే ప్రారంభించడం జరిగింది ఇండ్లు. మరియు ఈ మన హోలీ పండుగ తర్వాత కూడా మన నర్సంపేట, ఖానాపురము మరియు చెన్నారావుపేట, నెక్కొండ త్వరలోనే డేట్లు కేటాయించి ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏడు కోట్ల ఎనభై లక్షల వరకు ఇప్పుడు మంజూరు వచ్చినాయి, వర్కులు కూడా అయిపోయినాయి దాదాపు. అదేవిధంగా దాంట్లో కమ్యూనిటీ హాల్స్, సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. కమ్యూనిటీ హాల్ కూడా పనులు కూడా నడుస్తున్నాయి. అదేవిధంగా చెన్నారావుపేట మండలం నుండి పాపాయపేట క్రాస్ రో మన తిమ్మరాయనపాడు క్రాస్ రోడ్ నుండి పాపాయపేట వరకు ఏడు మీటర్ల రోడ్డు, జల్లి నుండి లింగగిరి వరకు ఏడు మీటర్ల రోడ్డు మంజూరు చేయించడం జరిగింది. పనులు కూడా కంప్లీట్ కావడం జరిగింది. అదేవిధంగా మాధవ నగర్ నుండి నెంబర్ త్రీ కాలనీ, ఎల్లాయగూడెం నుండి బాపు నగర్ వరకు, ఈరియా తండ నుండి గొల్లబామ తండ వరకు, కల్చడ నుండి గుంటూరు పర పల్లె వరకు మళ్ళీ డాంబర్ రోడ్డు మంజూరు కావడం జరిగింది. క్రషర్ మిల్లు ఈరియా తండ నుండి కనకదుర్గమ్మ టెంపుల్ వరకు కూడా రోడ్లు మంజూరు చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు.
పాకాల వాగు నుంచి ఏమన్నా ప్రపోజల్స్ బ్రిడ్జి కానీ ఇంకేమన్నా మంజూరు అయ్యే అవకాశం ఉందా?
త్వరలో దానిని కూడా ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అది కూడా త్వరలో మంజూరు అవుతుంది. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఆయన కష్టపడుతూ కార్యకర్తల యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని ఏ ప్రాంతంలో మనము ఎన్నికల ముందు హామీలు ఇచ్చినామో ఆ హామీలు అన్నీ నెరవేరుస్తూ ఈ ప్రాంతంలో విద్య కోసం నర్సంపేట నియోజకవర్గంలో ఎక్కడ లేని విధంగా వరంగల్ జిల్లాలోనే రెండు మంజూరు అయితే ఫస్ట్ నర్సంపేట, తర్వాత వరంగల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లు మొన్ననే మంజూరు కావడం జరిగింది. త్వరలో ఆ స్కూల్ను కూడా త్వరలో శంకుస్థాపనలు కూడా చేయడం జరుగుతుంది.
ఇప్పుడు వరంగల్ జిల్లాలో విమానాశ్రయం మా మేము మాతో వచ్చింది బీజేపీ వాళ్ళు అంటారు, మాతో వచ్చింది కాంగ్రెస్ అంటారు. అసలు ఇది ఎవరి కృషి, ఎవరిది చెప్పండి?
ఇప్పుడు ఇవాళ మన ముఖ్యమంత్రి కావచ్చు, మన ఉప ముఖ్యమంత్రి కావచ్చు, వీరి కృషి వలన ఇవాళ మన ప్రాంతం కోసం విమానాశ్రయం మంజూరైంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, గతం నుండి కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది. ఎందుకు గతంలో తీసుకురాలేదో అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం, బీజేపీ వారికి మరి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి.
తెలంగాణలో కొత్తగా రైల్వే ప్రతిపాదనలు ఇక్కడ మంజూరయ్యే అవకాశం ఉందా?
మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కూడా మంజూరు కావడం జరిగింది.
మా భద్రాచలం నుంచి పెద్దపల్లి మీదుగా సమ్మక్క సార్లకి వెళ్ళి రైల్వే లైన్ పడుతుందనే నిజమైనది.
వాస్తవంగా దానిని కూడా మన ప్రభుత్వము ప్రతిపాదనలు పంపించడం జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వము మంజూరు చేయాలి.
ఇది ఈరోజు భూక్య గోపాల్ నాయక్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడి గారితో ముఖాముఖి కార్యక్రమం.